జమ్మూ కాశ్మీర్, హరియాణాలో శాసనసభ ఎన్నికల నగారా మోగింది. జమ్మూ కాశ్మీర్లోని తొంభై శాసనసభ స్థానాలకు మూడు విడతల్లో, హరియాణాలోని తొంభై అసెంబ్లీ స్థానాలకు అక్టోబర్ ఒకటిన ఒకే విడతలో పోలింగ్ జరగనుంది. అక్టోబర్ నాలుగున ఓట్ల లెక్కింపు జరగనుంది. ఈ మేరకు కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించారు. పదేళ్ల తర్వాత అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న జమ్మూ కాశ్మీర్లో సెప్టెంబర్ పద్దెనిమిదిన తొలి విడతలో ఇరవై నాలుగు స్థానాలకు పోలింగ్ జరగనుంది. సెప్టెంబర్ ఇరవై ఐదున రెండో విడతలో ఇరవై ఆరు స్థానాలకు, అక్టోబర్ ఒకటిన మూడో విడతలో నలభై నియోజకవర్గాల్లో ఓటింగ్ జరగనుందని రాజీవ్ కుమార్ తెలిపారు. జమ్మూ కాశ్మీర్లో మొత్తం ఎనభై ఏడు లక్షల మంది ఓటర్లు ఉన్నారని, వారి కోసం పదకొండు వేల పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. మూడు పాయింట్ ఏడు ఒక లక్షల మంది తొలిసారి ఓటు హక్కు వినియోగించుకోనున్నట్లు సీఈసీ వెల్లడించారు. హరియాణాలోని తొంభై శాసనసభ స్థానాలకు అక్టోబర్ ఒకటిన ఒకే విడతలో ఓటింగ్ జరుగుతుందన్నారు. రెండు కోట్లకు పైగా ఓటర్లు ఉన్నట్లు సీఈసీ రాజీవ్ కుమార్ తెలిపారు. రెండు రాష్ట్రాల్లో అక్టోబర్ నాలుగున ఓట్ల లెక్కింపు జరుగుతుందన్నారు.